ఈ రోజు నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళు మట్టి పట్టుకున్న బంగారమే అవుతుంది. ఎందుకంటే ఇరవై మూడవ తేదీన బుధుడు ఐదు రాసుల్లోకి మారబోతూ ఉన్నాడు. అందుకని అద్భుతమైన ఫలితాలు అయితే ఇప్పుడు నేను చెప్పబోయే రాశులకు ఉంటాయి. మొదటిది కన్యా రాశి. కెరియర్ పరంగా కొత్త అవకాశాలు ఈ రోజు నుంచి వీళ్ళకి వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే మంచి స్థానానికి వెళ్తారు. ఉద్యోగాలకు సంబంధించి ప్రయాణాలు కూడా ఎక్కువగా చేస్తారు. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఈ కన్యా రాశి వాళ్ళకి ఉండనే ఉండవు. అలాగే తులారాశి వాళ్ళకు కూడా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. దాంపత్య జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మీపై మీకు నమ్మకం కలిగి ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు కూడా వచ్చి అద్భుతమైన ఫలితాలను అయితే అందుకుంటారు. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా వీళ్ళ కష్టంతో అనుకున్న పనిని పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అవసరాలకు తగినట్లుగా మీకు అవసరమైన వస్తువులు అందుబాటులోకి వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఆసక్తి చూపిస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. గతంలో పూర్తి కాని పనులన్నీ ఇప్పుడు పూర్తి చేస్తారు. వ్యాపారాల్లో ఉంటే అద్భుతంగా వ్యాపారం ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.